హైదరాబాద్ మహానగరంలో అక్రమ నిర్మాణాల కూల్చివేతపై ప్రభుత్వానికి హైడ్రా నివేదిక సమర్పించింది. ఇప్పటివరకు పద్దెనిమిది ప్రాంతాల్లో చెరువులు, నాలాలు, పార్కుల్లో అక్రమ నిర్మాణాలు కూల్చివేసి నలభై మూడు ఎకరాల తొంభై నాలుగు గుంటల ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో హైడ్రా వెల్లడించింది. అధికార, ప్రతిపక్ష పార్టీల నాయకులకు చెందిన అక్రమ నిర్మాణాలతో పాటు సినీ, క్రీడా ప్రముఖులకు చెందిన అనధికార నిర్మాణాలను కూల్చివేసినట్లు హైడ్రా స్పష్టం చేసింది.
రాష్ట్ర రాజధానిలో సంచలనంగా మారిన హైడ్రా అక్రమార్కుల గుండెల్లో వణుకు పుట్టిస్తోంది. చెరువులు, కుంటలు, నాలాలు, పార్కు స్థలాలను కబ్జా చేసిన వారిపై కన్నెర్ర చేస్తూ అక్రమ నిర్మాణాలను నేలకూలుస్తోంది. ఈ మేరకు జూన్ ఇరవై ఏడు నుంచి ఆగస్టు ఇరవై నాలుగు వరకు కూల్చివేతలకు సంబంధించిన వివరాలతో నివేదికను హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రభుత్వానికి సమర్పించారు. ఇప్పటి వరకు పద్దెనిమిది ప్రాంతాల్లో నూట అరవై ఆరు అక్రమ నిర్మాణాలను కూల్చివేసి కబ్జాదారుల నుంచి నలభై మూడు ఎకరాల తొంభై నాలుగు గుంటల ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ప్రభుత్వానికి వివరించింది. చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లతో పాటు పార్కు స్థలాలను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన వారిలో పలువురు రాజకీయ, సినీ, క్రీడా ప్రముఖులున్నట్లు హైడ్రా ప్రభుత్వానికి నివేదించింది. చింతల్ చెరువులో స్థానిక బీఆర్ఎస్ నాయకుడు రత్నాకరం సాయిరాజు అక్రమంగా నిర్మించిన యాభై నాలుగు నిర్మాణాలను కూల్చివేసి మూడెకరాల ఐదు గుంటల స్థలాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో హైడ్రా తెలిపింది. నందగిరి హిల్స్లో ఎమ్మెల్యే దానం నాగేందర్ మద్దతుతో ఆక్రమించిన పార్కు స్థలంలోని పద్దెనిమిది గుంటల భూమిని కూడా స్వాధీనం చేసుకున్నట్లు హైడ్రా వివరించింది. Bahadurpura M I M M L A Mohammed Mubin, M I M M L C Miraj Rahmat Baig రాజేంద్రనగర్లోని బూమ్రుక్ దౌలా చెరువులో అక్రమంగా నిర్మించిన రెండు ఐదంతస్తుల భవనాలు, ఒక రెండంతస్తుల భవనంతో పాటు మరో భవనాన్ని కూల్చివేశామని హైడ్రా స్పష్టం చేసింది. ఇక్కడ మొత్తం నలభై ఐదు అక్రమ నిర్మాణాలు కూల్చివేసి పన్నెండెకరాల ప్రభుత్వ భూమిని కాపాడినట్లు హైడ్రా ప్రభుత్వానికి తెలిపింది. ఇక గండిపేట ఎఫ్టీఎల్ పరిధిలోని ఖానాపూర్, చిలుకూరు వద్ద కాంగ్రెస్ పార్టీకి చెందిన పల్లంరాజు సోదరుడు పల్లం ఆనంద్, కావేరీ సీడ్స్ యజమాని జీవీ భాస్కర్రావు, మంథని నియోజకవర్గం నుంచి బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన సునీల్ రెడ్డి, ప్రో కబడ్డీ యజమాని అనుపములు అక్రమంగా నిర్మించిన ఎనిమిది భవనాలు, పద్నాలుగు తాత్కాలిక షెడ్లు, నాలుగు ప్రహారీలను కూల్చివేసినట్లు హైడ్రా వివరించింది. ఖానాపూర్, చిలుకూరు వద్ద గండిపేట ఎఫ్టీఎల్లోని పద్నాలుగు ఎకరాల ఎనభై గుంటల స్థలాన్ని స్వాధీనం చేసుకున్నట్లు హైడ్రా తెలిపింది. మాదాపూర్లోని తమ్మిడికుంట చెరువులో ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్కు సంబంధించిన రెండు నిర్మాణాలను కూల్చివేసి నాలుగు ఎకరాల తొమ్మిది గుంటల భూమి స్వాధీనం చేసుకున్నట్లు ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో హైడ్రా పేర్కొంది.
ఫిలింనగర్ హౌసింగ్ సొసైటీ ప్రాంతంలో పార్క్ స్థలాన్ని ఆక్రమించి నిర్మించిన నిర్మాణాన్ని కూల్చివేసి పదహారు గుంటలు స్వాధీనం చేసుకున్నామని హైడ్రా తెలిపింది. మన్సూరాబాద్లోని రెండు గుంటలు, ఎంపీ ఎమ్మెల్యే కాలనీలో ఆరు గుంటలు, బంజారాహిల్స్ మిథిలానగర్లో ఎకరా నాలుగు గుంటలు, ఫిలింనగర్లోని బీజేఆర్ నగర్లో నాలాపై అక్రమంగా నిర్మించిన స్లాబ్ను కూల్చివేసి ఐదెకరాలు, గాజుల రామారం మహదేవపురం వద్ద ఒక గుంట, గాజుల రామారం భూదేవి హిల్స్లో ఎకరం ఒక గుంట, అమీర్పేటలో గుంట, చందానగర్ ఏర్ల చెరువులో అక్రమంగా నిర్మిస్తున్న మూడంతస్తుల భవనం ఒకటి, నాలుగు అంతస్తుల భవనం రెండింటినీ కూల్చివేసి పదహారు గుంటల స్థలాన్ని స్వాధీనం చేసుకున్నట్టు హైడ్రా తెలిపింది. బాచుపల్లి ఎర్రకుంటలో ఇరవై తొమ్మిది గుంటలు, బోడుప్పల్ రెవెన్యూ భూమిలో మూడు గుంటలు స్వాధీనం చేసుకున్నట్లు హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రభుత్వానికి నివేదించారు.